నేను హౌస్ వైఫ్గా ఉన్నాను. హౌస్ వైఫ్ బాధేంటో మీకే బాగా తెలుసు. ఇంట్లో ఉన్నాను కానీ పొద్దున్న లేసినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎప్పుడూ పని ఉంటుంది, రెస్టే ఉండదు. ఇందుకని సరైన టయానికి తినలేను, అలాగే పడుకోలేను. దీనివల్ల నా ఒంట్లో గ్యాస్ ఫామ్ అయ్యి వెయిట్ ఎక్కువైపోయింది. నా కడుపులో కూడా సమస్య మొదలైంది. ఆ తర్వాత ఏది నేను తిన్నా కూడా అది జీర్ణం అవ్వట్లేదు. వెంటనే మోషన్ వచ్చేలాగా అనిపించేది, కానీ రాదు. కడుపులో నొప్పి ఎక్కువయ్యేది. మోషన్ పోయేటప్పుడు చాలా కష్టంగా ఉండేది. నా ఈ సమస్యని నా భర్త దగ్గర చెప్పి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేశాను. పైల్స్ అయ్యుంటుందేమో అని అనుకున్నా. అక్కడ డాక్టర్ నాతో చెప్పారు, కడుపు మీకు బాగా చెడిపోయిందని, అందువల్లే మీరు బరువెక్కిపోయారని చెప్పారు. మీరు తినే వస్తువులు కూడా త్వరలో జీర్ణం అవ్వట్లేదు అని చెప్పారు. ఈ మాటలు విని నేను చాలా భయపడ్డాను. ఇటువంటి పరిస్థితిలో నా భర్తతో పనిచేసే ఒకరు ఈ గట్రక్ష ఆయుర్వేద మందు గురించి చెప్పారు. అతను నా దగ్గరికొచ్చి, అది ఆయుర్వేద మందేనమ్మా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ నీకు ఉండదు అని చెప్పి ఆర్డర్ చేసి నాకిది కొని ఇచ్చారు. ఆ గట్రక్ష డబ్బాలో ఉన్న పొడిని ప్రతిరోజు పొద్దున సాయంత్రం వేడినీళ్ళు కలిపి తాగాను. నా డైజెషన్ ప్రాబ్లం, కడుపు నొప్పి, మోషన్ ప్రాబ్లం ఇవన్నీ కొంచెం కొంచెం తగ్గడం నేను చూశాను. ముందంతా నేను తిన్న వెంటనే మోషన్ వచ్చేలాగా అనిపించేది, కానీ రాదు. ఎంతో కష్టంగా ఉండేది, భరించలేని కడుపు నొప్పి ఉండేది. కానీ ఈ గట్రక్ష పౌడర్ని వాడిన తర్వాత ఇప్పుడు అటువంటి సమస్యలేదీ లేవు. ఈ గట్రక్ష పౌడర్తో వచ్చిన టానిక్ని వారానికి ఒకసారి తీసుకుంటున్నాను. ఈ గట్రక్ష పౌడర్ని వాడిన తర్వాత నా డైజెషన్ ప్రాబ్లం, నాకున్న మోషన్ ప్రాబ్లం, నా కడుపు నొప్పి అంతా తీరిపోయింది. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. వీటికి కారణం ఈ ఎస్కే గట్రక్ష.
ఈ గ్యాస్ సమస్య, ఉబ్బసం, ఆయాసపడ్డం ఇటువంటి సమస్యల్ని మనం పెద్దగా పట్టించుకోం. వాటిని మామూలుగా తీసుకుని చికిత్స చేయించుకోకుండా వేరే పనుల్లో పడిపోతుంటాం. ఏ సమస్య అయితే మనం చిన్నదనుకుంటామో ఆ సమస్యే మన శరీరంలో వచ్చే అన్ని సమస్యలకి మూల కారణం. ఏమైంది? భయపడిపోయారా? భయపడకండి. <laughs> నేను మిమ్మల్ని భయపెట్టడానికి రాలేదు. దీనికోసం పూర్తి పరిష్కారం చెప్పడానికి వచ్చాను. ఎస్కే గట్ రక్ష ఆయుర్వేదిక్ ఔషధం. దీనికి పూర్తి పరిష్కారం ఇదే.